మోకాలు నొప్పి కానీ, తర్వాత మోచేయి దగ్గర నొప్పులున్నా, అలాగే మన మడం దగ్గర చాలా మందికి నొప్పులు ఉంటాయి. ఈ నొప్పులు ఉన్నా సరే ఈ గన్ తోటి మనం, ఈ అడ్జస్టర్ గన్ తోటి మనం సరి చేయవచ్చు. Vaidya Wellness Center ప్రేక్షకులకు నమస్కారం. మన వైద్య వెల్నెస్ సెంటర్కి నిజామాబాద్ నుంచి సాయన్ గారు అని ఒక పేషెంట్ వచ్చారనమాట. తను వచ్చినప్పుడు తనకి లోయర్ బ్యాక్ అంటే L3 L4 L5లో ప్రాబ్లం ఉంది. అదే రకంగా తనకి మోకాళ్ళు కూడా పెయిన్ ఉందన్నమాట. ఈ మోకాళ్ళు దగ్గర మనం అడ్జస్టర్ గన్ను అనే దాన్ని ఉపయోగించి దానితో కూడా మనం సరి చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అది మన వెన్నుముక నొప్పి కానీ, లేకపోతే మోకాళ్ళ నొప్పి కానీ, తర్వాత మోచేయి దగ్గర నొప్పులున్నా, అలాగే మన మడం దగ్గర చాలా మందికి నొప్పులు ఉంటాయి. ఈ నొప్పులు ఉన్నా సరే ఈ గన్ తోటి మనం, ఈ అడ్జస్టర్ గన్ తోటి మనం సరి చేయవచ్చు. అది ఏ రకంగా సరి చేస్తున్నాం అనేది మనం చూద్దాం. ఇది ఏం చేస్తుందంటే ఒక జాయింట్ దగ్గర క్రమమైన ఒత్తిడితోటి ఆ జాయింట్ దగ్గర కలిగించడం వల్ల నొప్పిని తగ్గించడంలో చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. అదే మన మోకాలు చుట్టూ ఉన్న జాయింట్లో చాలా మందిలో చాలా విపరీతమైనటువంటి నొప్పి వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఈ నొప్పి చాలా ఎక్కువగా వస్తున్నప్పుడు ఈ అడ్జస్టర్ తోటి మనం మోకాళ్ళ దగ్గర కదలికలను చాలా ఎక్కువగా చేయడం వల్ల, అడ్జస్టర్ గన్ను ఉపయోగించడం వల్ల మోకాళ్ళ దగ్గర కదలికలను ఎక్కువగా పెంచడం ద్వారా ఈ నొప్పులు మనం సరి చేయవచ్చు అనమాట. chiropractic అడ్జస్ట్మెంట్లు చేస్తూ ఉంటే చాలా బ్రహ్మాండంగా నీ పెయిన్స్ అనేవి ఎంతకాలం నుంచి ఉన్నా సరే తగ్గిపోతాయి అనమాట.